భగత్ సింగ్ వర్ధంతి. భగత్ సింగ్ మామూలుగా చనిపోలా, స్వాతంత్రోద్యమం కోసం ప్రాణాలు అర్పించారు, ఉరితీశారు. కరెక్ట్గా మార్చి 23వ తేదీ ఈరోజు 23 ఏళ్ళ వయసు. స్వాతంత్రం కోసం ఈయనొక్కడే కాదు, ఇంకొక ఇద్దరు కూడా ఉరితీయబడ్డారు. అందులో సుఖదేవు, రాజ్గురు. మరి ఈరోజు ఏం జరుగుతుంది? లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో ఉన్నారు. పంటలకు గిట్టుబాటు ధరండి, పంటలకు గిట్టుబాటు లేదు, పెట్టుబడి కూడా రావడం లేదు. మేము వ్యవసాయాన్ని మానేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మీరేమో మద్దతు ధర ప్రకటిస్తారు, కానీ అది చట్టం చేయకపోతే మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు, సగం ధర కొనుగోలు చేస్తున్నారు. ప్రతిరోజు వ్యవసాయాన్ని 2000 మంది రైతులు వదిలేస్తా ఉన్నారు. ప్రతి నిమిషానికి ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. అందుకని మద్దతు ధర ఇవ్వడం కాదు, చట్టం చేయండి, రైతుల రుణాలను రద్దు చేయండి అని చెప్పి దాదాపు 1,00,000 మంది, 2 లక్షల మంది ఢిల్లీ పురవీధుల్లో ఉన్నారు. ఈ చలిలో 6 నెలలు అక్కడే ఉంటారు వాళ్ళు. కానీ ఇంతవరకు మంత్రులు కానీ, లేదంటే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఇంతవరకు వచ్చి మాట్లాడడం లే వాళ్ళు. 15 నెలల క్రితం అగ్రిమెంట్ చేశారు. 15 నెలల క్రితం మద్దతు ధర ఇస్తాం, చట్టం చేస్తాం, మేమే కొనుగోలు చేస్తాం అని చెప్పిన వాళ్ళు ఈరోజు ఎక్కడున్నారో కూడా తెలియదు. ఆ రైతులు చలిలో చనిపోతా ఉన్నారు. ఆ రైతులు అక్కడ రాత్రిపూట దుప్పట్లు కప్పుకో ఉన్నారు, ఈదుల్లో పడుకో ఉన్నారు. మేము ఒకటే మాట చెప్తున్నాం, ఈ పోరాటం దేశమంతా వస్తుంది. ఈ రోజు భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా అన్ని జిల్లాల్లో ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజంగా భగత్ సింగ్ నివాళులు అర్పిస్తున్నాం, మద్దతు ధర కోసం చట్టం చేసే వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. నా పేరు గంగపట్నం రమణయ్య, నేను అఖిలపక్ష రైతు సంఘం జిల్లా కన్వీనర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.